హాయ్ అండి, welcome back to ZAVlogs. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నాకు ఒకటి అర్థం కాక అడుగుతున్నాను. నేను ఫస్ట్ మెన్షన్ చేస్తున్నా, నాకేమనిపించిందో నేను అది మీతో షేర్ చేసుకుంటున్నా, రివ్యూ అని నేను మెన్షన్ చేస్తున్నా, అంతేనా? ఇంకొక క్వశ్చన్ అడుగుతా అందరినీ, ఈ రివ్యూ చూసే వాళ్ళందరినీ క్వశ్చన్ అడుగుతాను. ఇమాన్యుయల్కి కప్ వచ్చినా మనకేమీ రాదు, ఈవెన్ నాతో సహా. తనూజ కప్ వచ్చినా, ఈవెన్ క్యాష్ ప్రైజ్ వచ్చినా నాతో సహా మనకి ఏమీ రాదు. నాకు ఆ డేలో ఏమనిపించిందో ఆ రివ్యూ ఇస్తున్నా. నేను ఇమాన్యుయల్ని ఆల్రౌండర్ అన్నా, తప్పేంటండి అందులో? ఇంకొకటి, ఒక్కోసారి సంజన కూడా అనిపిస్తారు, ఒక్కోసారి తనూజ గారు కూడా అనిపిస్తారు. నేను అట్లని ఇప్పుడు ఇమ్ముని అన్నానని తనూజ గారు కాదన్న దాని ఉద్దేశం. అంటే మరీ హార్ట్కి తీసుకోకండి, ఓకేనా? అంటే కొంతమంది మెసేజెస్ వస్తుంది నాకు, అట్లా అనిపిస్తుంది అనమాట, అదైతే కాదు, ఓకేనా? నెక్స్ట్ ఇంకా పాయింట్స్కి వచ్చేస్తే ఇంకొకటి, నేను ఎవరు ఫేవరెటిజం చూపించలేదు, ఎవరు ఫ్యాన్ కాదు. నెక్స్ట్ ఓవరాల్ ఇంకో దానికి వస్తే పాలుపోయే టాస్క్లో మీరు ఆల్రెడీ చూసారు, ఆ షో చూసారు కదా ఆల్రెడీ, మీరు అది చూసే ఉంటారు. నిన్న వీడియో చేయటానికి నాకు కొంచెం కుదరలేదు అనమాట, ఇంట్లో వర్క్ జరుగుతుంది కుదరలేదు. పాలు పోయినాయి, పాలన్నీ మాయమైపోయినాయి. అది క్యూట్గా చేశారనమాట, దివ్య సుమన్ కలిపి చేశారు, మంచిగా అనిపించింది. అది అయిపోయిన తర్వాత అందులో ఒకళ్ళు ఎలిమినేట్ అంటే బిగ్ బాస్కి చెప్పాలన్నమాట, కెమెరా ముందు వెళ్ళి చెప్పాలి. సో అది దివ్య ఎవరి పేరు చెప్పింది ఏంటనేది కూడా చూద్దాము, ఆమె ఎవరి పేరు చెప్పింది ఏంటనేది చూస్తే నెక్స్ట్ ఇంకా చెప్పలేదన్నమాట. ఎర్లీ మార్నింగ్ అయిన తర్వాత వీళ్ళిద్దరు ఏం తెలియనట్టే ఉన్నారు. యాజ్ యూజువల్ రీతు మీదకి వచ్చిందనమాట. రీతు పాయింట్ వచ్చిందో చెప్తున్నా. రీతు ఈ వీక్ పెట్టే పాయింట్స్ అన్ని కరెక్ట్ పెడుతుంది, 100కి 100% కరెక్ట్ పెడుతుంది అనమాట. మీకు డిస్టర్బెన్స్ ఉంటే ఏమనుకోకుండా మా పాప పక్కన ఆడుకుంటుంది, ఓకేనా? రీతు 100కి 100% పాయింట్స్ అయితే కరెక్ట్ పెడుతుందని నాకు అనిపించింది. అలాగే రీతు హోటల్ ఏంటి దాన్ని ఏమంటారు, ఫుడ్ మేనేజర్గా కూడా మంచిగా చేస్తుందని అనిపించింది. ఈ వీక్ తనకి అంటే అంత నెగిటివ్ పాయింట్స్ ఏమి లేవని నేను అనుకుంటే, ఈవెన్ రీతునే కాదు ఎవరైనా సరే. ఇంకొకటి ఏంటంటే నేను పర్సనల్గా చెప్పుకోవాల్సి వచ్చింది, తనూజ ఇమ్ము గేమ్ ఆడితే ఇప్పుడు బాగుందండి. అంటే ఇద్దరు ఫస్ట్లో ఎట్లయితే ఉన్నారో అట్లా బాగుంది ఇప్పుడు నాకు ఈ రకం చూస్తే. అంటే మళ్ళీ మీరు అనుకోవచ్చు, నీకు ఇష్టమైన ఇమానీలు ఉన్నాడు కాబట్టి నువ్వు తనూజని బాగుంది అది ఇది అని అంటున్నావు, మొన్నేమో కప్పు గెలుచుకుంటే ట్రాఫీ ఇచ్చిందని పెట్టావని అనుకోవచ్చు. నా వీడియో చూస్తున్నారు కదా మీరు, ఆబ్వియస్గా అనుకున్నారు కదా మొన్న, అదే మీ విషయం కామెంట్లో పెట్టారు కదా. నేను నాకు ఏమనిపించింది అదే షేర్ చేసుకున్నా, ఇప్పుడు కూడా అదే విషయం షేర్ చేసుకున్నా. ఇంకా విషయానికి వస్తే మిల్క్ పోయింది కదా, అది అందరికీ తెలిసిన న్యూసే. ఎర్లీ మార్నింగ్ సాంగ్స్ అయిపోయింది, చాయ్ పెట్టుకునే టైంలో సుమన్ శెట్టి ఫేస్ చూడాలండి అసలు. ఇన్నోసెంట్ చేసింది ఆయన, దివ్య చేసింది ఆయన, అసలు చాలా యాప్ట్ ఇది చేశారు. కానీ వాళ్ళు తీసేయాల్సింది ఎవరనుకున్నారంటే నేను పవన్ని తీస్తారనుకున్నా, కానీ నిఖిల్ తీశారు. ఈ నిఖిల్ ఎందుకు తీశారు కూడా నాకు అర్థం కావట్లేదు. తనకు ఒక ఛాన్స్ ఇస్తే బాగుంటది ఏమనిపించింది. ఎందుకంటే నిఖిల్ ఉండటానికి ఎంతున్నాడు, కండబలంగా ఉండటానికి హైట్ వైజ్ ఉన్నాడు, కానీ కెమెరాకి అంటే కంటెంట్ పెద్దగా రావట్లేదు నిఖిల్ వైపు నుంచి, కనిపించకుండా. ఇప్పుడు వరకు మధ్యలో వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఒక నిఖిల్, సాయి, మన గౌరవ్ వాయిస్ కనిపిస్తుంది, గౌరవ్ కెమెరా కనిపిస్తున్నాడు, మంచి పాజిటివ్ కనిపిస్తున్నాడు కాబట్టి కొంచెం కంటెంట్ ఉంది ఈ వీక్ గౌరవ్కి అయితే ఉంది. ఆ కెప్టెన్ కి కానీ గౌరవ్కి కానీ ఇష్యూ కానీ, కెప్టెన్ మన గౌరవ్ రీతుకైన ఇష్యూ కానీ, మధ్యలో కెప్టెన్ ఇన్వాల్వ్ అవటం కానీ, సో దేని వల్ల అయినా సరే గౌరవ్కి కంటెంట్ అయితే కొంచెం దొరుకుతుంది. ఎటు దొరకందల్లా నిఖిల్కే. పాపం ఇక్కడ అన్యాయం జరిగింది కూడా నిఖిల్కే. అన్యాయం కాదు, అది టాస్క్ వైజ్. కాకపోతే ఏంటంటే దాన్ని నిఖిల్ తీసేశారనమాట. నేనైతే డెమాన్ అనుకున్నా, నిఖిల్ని తీసేశారు. నెక్స్ట్ అందరూ గెస్సింగ్ గెస్సింగ్ అని చెప్పినప్పుడు ఆ గెస్ చేయటం వల్ల ఏమైందంటే డెమాన్ పవన్ కి సాయికి ఈక్వల్ ఓట్ వచ్చింది. ఒక 2 ఓట్స్ ఒక ఓటు ఎక్కువ డెమాన్ పవన్ కి వచ్చేసరికి మీరందరూ చెప్పిన ఆన్సర్ రాంగ్ అని చెప్పి డెమాన్ పవన్ ని తీశారు. పాపం రీతు ఏమంటూ వీళ్ళని తెచ్చుకుందో బ్లూ టీమ్ లో, డెమాన్ పవన్ పాయే, నిఖిల్ పాయే, ఇప్పుడు ఉన్నదల్లా మన రీతు భరణి గారే ఉన్నారనమాట. వీళ్ళిద్దరు గేమ్ కూడా అటు వెళ్తుంది, ఇట్లా బ్యాలెన్స్ అన్బ్యాలెన్స్ అట్లా అవుతుంది ఉంది. ఎందుకంటే తనూజ గారు ఆరెంజ్ టీమ్ లో పవర్ఫుల్ ఇమ్ము ఉన్నారు కాబట్టి మళ్ళీ వేసుకుంటున్నారు కదా మీరు వెనక నుంచి టిక్ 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 అని ఇమ్ము ఉన్నాడని మళ్ళీ అంటున్నామని అట్లేం కాదు, ఇమ్ము ఉన్నాడు మైండ్ గా ఆలోచించడానికి. నెక్స్ట్ తనూజ ఉంది. నెక్స్ట్ ఇంకెవరున్నారు ఆరెంజ్ టీమ్ లో? మన రాము రాథోడ్ ఉన్నాడు, రన్ చేయగలడు, ఫిజికల్ కూడా ఆడగలడు. మళ్ళీ నెక్స్ట్ ఇంకెవరున్నారు? గౌరవ్. గౌరవ్ ప్రాబ్లం ఏంటంటే ఒక telugu రాదు, కమ్యూనికేషన్ అనేది, మిగతా అన్నింటిలో పార్టిసిపేట్ చేస్తున్నాడు. గౌరవ్ కూడా వెళ్ళండి గుడ్. ఆల్రెడీ మన సేఫ్ కార్డ్ వచ్చేసరికి ఇమాన్యుయల్కి వచ్చింది. నెక్స్ట్ ఇంకొక సేఫ్ కార్డ్ వచ్చింది. ఆ సేఫ్ కార్డ్ ఎవరికి వచ్చింది అనేది కూడా నేను చెప్తాను, ఓకేనా? మీరు నైట్ చూసినట్టయితే మన దయ్యంది పెట్టారు కదా టాస్క్, దయ్యం టాస్క్ లో పెట్టినప్పుడు ఇది బ్రైట్నెస్ తక్కువ ఉంది, నేను అందుకే ఇట్లా పెంచుతున్నా. దయ్యం టాస్క్ పెట్టినప్పుడు ఈ మన రీతుది కంటెంట్ బాగుంది. పాపం తనూజ నిజంగా భయపడింది, ఆ రీతుది కూడా భయపడింది. కానీ రీతుది కొంచెం నాకు ఎందుకో అంటే అంటే అట్లా స్క్రీన్ కోసం భయపడినట్లు అనిపించింది. తనూజ అయితే ఒరిజినల్ అనిపించింది. ఇప్పుడు వేసుకుని వెనక నుంచి తనూజ ఒరిజినల్ అన్నా కదా, మీరు ఇమ్యూన్ అన్నప్పుడు అన్నారు కదా, నాకు కామెంట్స్ పెట్టారు, ఇప్పుడు కూడా పెట్టండి, నేను ఉన్నదే చెప్పా అందుకనే, ఓకేనా? కదా ఏమంటున్నా, తనూజ గురించి అన్నా కదా, ఇప్పుడు వేసుకోండి మెసేజ్లు కానీ కామెంట్స్ కానీ, డించక్ డించక్ ఇప్పుడు వేసుకోండి. ఫైర్ అయ్యారు కదా మొన్న ఇమ్ముది పెట్టినప్పుడు, నేను జస్ట్ ఇమ్ము ఆల్రౌండర్ పెట్టినందుకు మీరు జించక జించక భలే వేసుకున్నారండి మెసేజ్లో. నేనేం ఫీల్ అవ్వట్లేదు, నాకు అనిపించింది ఆ రోజు కనిపించింది, నేను మాత్రమే షేర్ చేసుకున్నా. ఇంకా మన దయ్యాల టాస్క్లు వచ్చేసరికి ఆరెంజ్ టీం నుంచి ఫస్ట్, సారీ మర్చిపోతా కదా, ఎవరైనా మర్చిపోతాం కదా. సో పవన్ని తీసేశారు కదా, దివ్య నిఖిల్ని తీసేసింది, పవన్ని హౌస్ మేట్స్ తీసేశారు. తర్వాత దయ్యం హర్రర్ టాస్క్ జరిగినప్పుడు ఆరెంజ్ టీంలో తనూజ వెళ్ళిందనమాట. అందులో 5 చెప్పాలి, 5లో 4 చెప్పింది. ఒకటి ఏంటి కాఫీ చెప్పింది, తర్వాత ఏదో షేప్ అయితే ఏదో చెప్పింది, నెక్స్ట్ జెల్లీ చెప్పింది, ఎగ్ చెప్పింది, ఫిష్ చెప్పింది. 4 కరెక్ట్గా ఉన్నాయి తనూజకి. పింక్ టీం నుంచి దివ్య వచ్చింది. దివ్య అంత భయపడినట్టు ఏం అనిపించలేదు నాకు.
దివ్య వచ్చేసరికి 3 కరెక్ట్ చెప్పింది, 3 పాయింట్స్ వచ్చినాయి. నెక్స్ట్ బ్లూ టీం నుంచి రీతు వచ్చింది. రీతు చెప్పగలదు కానీ ముందే వెళ్ళిపోయింది. సో 3 పాయింట్సే వచ్చినాయి. రీతు I hope ఇంకా ట్రై చేసి ఉంటే చెప్పగలదు, మేబీ తను కూడా ఆడగలదు. నెక్స్ట్ సో ఎవరికి విన్ అయింది? తనుజ టీంకి 4 పాయింట్స్, బ్లూ టీమ్ అంటే మన పింక్ టీమ్ దివ్య టీంకి ఏమో 3 పాయింట్స్, బ్లూ టీమ్ రీతు టీంకి ఏమో 3 పాయింట్స్ వచ్చినాయి. సో 1 పాయింట్ ఎక్కువలో ఈ సెకండ్ టాస్క్ అనేది తనుజ విన్ అయింది. థర్డ్ టాస్క్
ఏం చెప్తున్నా మీకు ఆల్రెడీ, అబ్బో వెలుతురు ఎక్కువ వస్తుందంట. ఆల్రెడీ మన హర గోస్ట్ టీంలో ఆరెంజ్ టీం విన్ అయింది కదా. ఆరెంజ్ టీం అంటే తనూజ టీంకి 4 పాయింట్స్, మన పింక్ టీంకి 3 పాయింట్స్, బ్లూ టీంకి 3 పాయింట్స్ వచ్చినాయి. సో బాబాయ్ ఇంత థిక్నెస్ వస్తుంది అంతేలే. సో 3 3 పాయింట్స్ వచ్చి 4 పాయింట్స్ వచ్చి మన తనూజ గారు విన్ అయ్యారనమాట. సో తనూజ గారు విన్ అయితే, సారీ మన ఇమానియల్ తనూజ గేమ్ విన్ అయింది. ఎందుకంటున్నానంటే మీరు వేసుకుంటున్నారు కదా, ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఇప్పుడు తనూజ విన్ అయినా మన ఎమ్మో గారు విన్ అయినా ఎవరు విన్ అయినా మనకు వచ్చేది ఏం లేదు. యాజ్ ఏ ఆడియన్గా ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది చెప్తున్నా తప్ప నేను వాళ్ళకేదో వచ్చింది మనకేదో రాలేదు అని నేనైతే చెప్పట్లేదు, ఓకేనా? అది మైండ్లో పెట్టుకోండి, ఓకేనా? నేను ఇంకోటి ఎవరు ఫేవరెటిజం చూపించలేదు, ఎవరు ఫ్యాన్ కాదు, ఎవరు ఫేవరెటిజం ఎవరు ఫ్యాను నేనైతే కాదు, అది మీకు చెప్తున్నా, ఓకేనా? నెక్స్ట్ ఇంకా పాయింట్స్కి వచ్చేస్తే వాళ్ళ టీం విన్ అయింది కదా, సో సేఫ్టీ కార్డు మన తనూజ గారికి వచ్చిందనమాట. ఆల్రెడీ ఇమాన్యుయల్కి వచ్చింది, తనూజకి వచ్చింది. తనూజకి రావాలి కూడా, ఎందుకంటే నెక్స్ట్ టార్గెట్ చేసేది తనూజనే కాబట్టి. మళ్ళీ టార్గెట్ అని అనుకోకండి, స్ట్రాంగ్ ప్లేయర్ అంటే బాగా ఆడుతున్నారు కాబట్టి తీసేస్తారేమో అని చెప్పి నెక్స్ట్ తనూజకి రావాలి. సో తనూజ గారికి ఇచ్చారనమాట సేఫ్టీ కార్డ్ అనేది. ఇమాన్యుయల్కి వచ్చింది, తనూజకి వచ్చింది. అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఎంతమంది కంటెండర్స్ అయ్యారు, ఎంతమంది గేమ్ ఆడతారు అనేది నేను పాయింట్ రివీల్ చేస్తాను మీతో. ఎందుకు ఇలా అంటున్నానంటే ఈ రోజు మార్నింగ్ వేకప్ సాంగ్ అయ్యేసరికి వాళ్ళు 9:30 అట్లా పెడుతున్నారు, కానీ ఎవ్రీడే లేట్ అవుతుంది. ఈ రోజు కూడా యాజ్ యూజువల్గా 12:30 అరౌండ్ 1 కూడా అయిందండి, 1 అయింది మేబీ, ఓకేనా? వేకప్ సాంగ్ అయిన తర్వాత సాయి మాట్లాడుతున్నాడు అనమాట. సారీ మీతో మర్చిపోయా, మీకు హర్రర్ గోస్ట్ చూపించారు కదా, గోస్ట్ అయిన తర్వాత ఇంకొక టాస్క్ అయింది. ఇంకొక టాస్క్లో ఏంటంటే ఆ టాస్క్ వాటర్ పోసేది, ఓకేనా? ఆ టాస్క్ లైవ్లో జరిగింది, నేను లైవ్లో చూశాను. ఆరెంజ్ టీంకి ఆరెంజ్ వాటర్, బ్లూ టీంకి బ్లూ వాటర్, పింక్ టీంకి పింక్ వాటరు, 2 2 మెంబర్స్ ఉండాలి ఆపోజిట్గా. అయితే అక్కడ తనూజ టీం నుంచి ఎవరెవరు వెళ్ళారంటే ఇమాన్యుయల్, నెక్స్ట్ గౌరవ్ వెళ్ళారు. ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ టాస్క్లో ఇమాన్యుయల్ ఆడాడు, ప్రూవ్ చేసుకున్నాడు. నెక్స్ట్ తనూజ గారు గోస్ట్ దానికి వెళ్ళారు, ప్రూవ్ చేసుకున్నారు. నెక్స్ట్ థర్డ్ టాస్క్లో గౌరవ్కి ఛాన్స్ ఇచ్చారు. ఏంటంటే వాటర్ పోయాలి, అక్కడ ఒక మనిషి నుంచోవాలి, ఇక్కడ ఒక మనిషి నుంచోవాలి. మళ్ళీ ఇమాన్యుయల్ గురించి ఎందుకు లేదు, మళ్ళీ మీ ఫ్యాన్ అనుకుంటారు. సరే ఫర్ ఎగ్జాంపుల్ వేరే తీసుకుంటా, మన రీతు గారు భరణి గారు వెళ్ళారనమాట, ఓకేనా? రీతు గారు భరణి గారు వెళ్ళినప్పుడు రీతు వాటర్ పోయాలి అక్కడ నుంచి, భరణి గారు ఇక్కడ నుంచి పట్టుకొని పోయాలి. నెక్స్ట్ మళ్ళీ భరణి అలా అంటే ప్లేసెస్ రీప్లేస్మెంట్ అవ్వాలన్నమాట. కానీ ఎవరికి టఫ్, ఎవరు మంచి మంచిగా ఆడారంటే భరణి గారు, అంటే రీతు టీము, మీ తనూజ మా తనూజ టీం విన్ అయింది. ఇక్కడ మంచిగా ఆడటం వల్ల ఆరెంజ్ టీం విన్ అయింది. థర్డ్ టాస్క్ అయితే ఆరెంజ్ టీం విన్ అయింది. మళ్ళీ సేఫ్టీ కార్డ్ వచ్చింది. సేఫ్టీ కార్డ్ ముందే రాము ఆల్రెడీ చిన్న పాయింట్తో గౌరవ్ నామినేట్ చేశారు కదా, తనకు ఆ గిల్టీనెస్ ఉండి గౌరవ్కి ఇచ్చేయను అన్నాడు. సో సేఫ్టీ కార్డు గౌరవ్కి వెళ్ళిపోయింది అనమాట. ఈ టీంలోనే ఆరెంజ్ టీంలోనే సేఫ్టీ కార్డు ముగ్గురికి వెళ్ళింది. తనూజకి, ఇమాన్యుయల్కి, గౌరవ్కి మూడు కార్డ్స్ వెళ్ళిపోయినాయి. ఇంకా అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది. వేకప్ సాంగ్ వచ్చిన తర్వాత, వేకప్ సాంగ్ ఆల్రెడీ 12:30 ఆ టైంలో వచ్చింది. వేకప్ సాంగ్ వచ్చిన తర్వాత సాయి అంటున్నాడు అనమాట. సాయి ఏమంటున్నాడంటే, నేను ఆడే వాడిని కొంచెం నాకు కెమెరా స్పేస్ వచ్చేది, నాకు ఆడటానికి ఛాన్స్ రాలేదు, నేను ఏం షేర్ చేసుకోలేదంటే ముందు చెప్పుంటే ఇచ్చేవాళ్ళేమో. ఎందుకంటే ఈ సాయికి కానీ నిఖిల్కి కానీ అసలు కెమెరా స్పేస్ తీసుకోవటం కానీ ఇందులో పార్టిసిపేట్ చేయడానికి కూడా రావట్లేదు. ఎందుకంటే నిఖిల్ ఆబ్వియస్గా మన దివ్య వాళ్ళు తీసేశారు ఆల్రెడీ. సెకండ్ సీక్రెట్ టాస్క్ ఆడేసి ఎవరిని తీయాలి అంటే నిఖిల్ని తీసేశారు. నెక్స్ట్ ఈ టాస్క్ కూడా ఆడే ఛాన్స్ రాలేదు. నిఖిల్కి సాయికి పెద్ద కనిపించే హోప్ లేదు. ఈ గౌరవ్కి ఏంటంటే దివ్య గొడవ, దివ్య కెప్టెన్సీ టాస్కుల్లో దివ్య గౌరవ్ గొడవ పట్టడం, ఈ గౌరవ్ గొడవ పట్టడం. ఇక్కడ నాకు గౌరవ్ది అంత అన్యాయంగా కన్నింగ్ ఏం అనిపించలేదు. గౌరవ్ ఫుడ్డీ, ఆల్రెడీ ఫుడ్డీ అనమాట. గౌరవ్ నిన్న పాల విషయంలో కూడా అక్కడ కూడా జోక్ చేశాడు కెమెరా స్పేస్ కోసం, నా పాలు నేను సేవ్ చేసుకుంటా అది ఇది ఇచ్చేసాడు అనమాట. అక్కడ కూడా మంచిగా అనిపించింది. వీళ్ళిద్దరు ఫన్నీ అంటారా టాస్కులు, ఎందుకంటే దివ్య చెప్పడం హార్ష్గా చెప్పింది, నువ్వెవరు చెప్పడానికి, నువ్వెవరు చేయడానికి అని చెప్పి ఆర్డర్ వేసినట్టు అనిపించింది. ఒక ఆడియన్ అయితే నాకు కూడా అది నచ్చలేదు. గౌరవ్ కూడా ల్యాగ్ చేస్తాడు, గౌరవ్ పాయింట్స్ సాగదీస్తాడు కాబట్టి గౌరవ్ది కూడా తప్పు ఉంది. ఒక 30% గౌరవ్ తప్పు ఉంటే 50% దివ్యది తప్పు ఉందన్నమాట. వీళ్ళిద్దరిలో మీకేమనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఈ గౌరవ్ది ఈ దివ్యది గొడవలన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఈరోజు మార్నింగ్ వేకప్ సాంగ్ తర్వాత కూడా మన తనూజ సాయి మాట్లాడుకుంటున్నారు, నాకు వచ్చి ఉంటే బాగుండే సంజన గారు అది ఇది అని. కానీ అందరూ కూడా రెబల్ ఎవరంటే రీతూనే డౌట్ పడుతున్నారు. Next Demon Pavan already doubt పడి కంటెండర్షిప్ తీసేశారు కదా, మీకు తెలుసు. బిగ్ బాస్ అడిగారు మీరు ఎవరు అనుకుంటున్నారు అనగానే డెమాన్ పవన్కి సాయికి మెజారిటీ ఓట్స్ వచ్చేసరికి డెమాన్ పవన్ తీసేశారు. అంటే మీరు అనుకున్న ఆన్సర్ రాంగ్ అని చెప్పి డెమాన్ పవన్, రీతు టీంలో డెమాన్ పవన్ వెళ్ళిపోయారు, నిఖిల్ వెళ్ళిపోయాడు, నిఖిల్ దివ్య తీసేసింది. నెక్స్ట్ డెమాన్ పవన్ ఏమో వీళ్ళందరూ కలిపి అనుకోవటం వల్ల అనుకోకుండా డెమాన్ పవన్ అయితే అవుట్ అయ్యారు కంటెండర్షిప్ రేస్ నుంచి, ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ 3 టాస్క్లో విన్ అయ్యారు ఆరెంజ్ టీము. ఇంకా మన దివ్యాని రెబల్ అని కనిపెట్టింది రీతు. ఇక్కడ ట్విస్ట్ ఉంది. దివ్య కూడా ఫస్ట్ ఎవరి మీద డౌట్ పడుతుంది, సారీ రీతు కూడా ఎవరెవరి మీద డౌట్ పడుతుంది, సంజన గారు అని మన సాయి అని వాళ్ళ మీద డౌట్ ఎక్కువ క్రియేట్ అయింది. భరణి గారు కాదు, ఎక్కువ సంజన మీద క్రియేట్ అయింది. సంజన అలా చేయలేదని ఫస్ట్ కనిపెట్టింది రీతు. ఈవెన్ తనూజ కూడా కనిపెట్టింది. అసలు తనూజ ఎవరు రెబల్ లేరు మనలో, అలా బిగ్ బాస్ చెప్పి ఎవరైతే అవుట్ అవుతారో వాళ్ళే రెబల్ అంటున్నారు. మళ్ళీ అసలు రెబల్ అనే వాళ్ళు ఎవరు లేరు. ఫోన్స్ అయితే కంటిన్యూస్గా వస్తున్నాయని పాపం తనుజ గారు, మీ తనుజ గారు అమాయకమైన ఫేస్తో రెబల్ ఎవరు లేరు మన దాంట్లో అని మీ తనుజ గారు అన్నారనమాట. కానీ మన ఇమాన్యుల్ మాత్రం అందరినీ డౌట్ పడుతూనే ఉన్నాడు. కానీ ఫైనల్లీ రీతు అయితే రెబల్ దివ్య అని అనౌన్స్ చేసింది. దివ్యను సుమన్ శెట్టి గారు అని అనౌన్స్ చేయడం వల్ల తను కనిపెట్టింది కాబట్టి రెబల్ ఎవరో కంటెండర్షిప్ రేస్లో తనకు కూడా ఛాన్స్ వచ్చింది. ఈ 3 మెంబర్స్తో పాటు రీతుకు కూడా ఛాన్స్ వచ్చింది. కంటెండర్షిప్లో ఇప్పటి వరకు రేస్లో ఉన్న వాళ్ళ ఛాన్సెస్ ఎవరికన్నా ఉన్నాయంటే ఆరెంజ్ టీంలో వాళ్ళు మన రీతుకి వచ్చింది. ఎటు తిరిగి భరణి గారికి రాలేదు. రాకపోయినా ప్రాబ్లం లేదు, ఆల్రెడీ కెప్టెన్ అవ్వలేదు కాబట్టి మేబీ జరగలేదేమో. కాకపోతే ట్రై చేసింది రీతు, గట్టిగా ట్రై చేసింది. ఈ భరణి గారు ఎప్పట్లాగే అనుకుంటమే కానీ పాయింట్స్ ఎప్పుడు షేర్ చేసుకోరు కదా, దానివల్ల భరణి గారికి రాలేదని నేను అనుకుంటున్నా. కంటెండర్షిప్లో వీళ్ళైతే ఉన్నారు, ఓకేనా. ఇంకా గేమ్ ఏం పెట్టారు, ఎవరు ఆడారు, అది ఇది అనేది నేను లైవ్లో చూసి మీకు అప్డేట్స్ అయితే ఇస్తాను, ఓకేనా. ప్రోమోలో చూసిన అప్డేట్ నాకు జెన్యూన్గా అనిపిస్తే అవి మీతో షేర్ చేసుకుంటాను, లైవ్లో జరిగిన అప్డేట్స్ అయినా మీతో షేర్ చేసుకుంటాను. మీకు నేను చెప్పిన పాయింట్స్లో ఇమాన్యుయల్ గారి పాయింట్స్ ఏమైనా తప్పనిపించాయా, మీ తనూజ గారి పాయింట్స్ ఏమైనా తప్పనిపించానా అయితే కామెంట్ చేయండి. కాకపోతే నాకు ఆ రోజు జరిగిన టాస్క్లో విషయాలు మాత్రమే నేను మాట్లాడతా, ఓకేనా. నేను కూడా ఆడియన్స్ పరంగా అందరి ఫ్యాన్ అండి, వాళ్ళ ఫ్యాన్ వీళ్ళ ఫ్యాన్ అయితే కాదు, ఓకేనా. Thanks for watching. మరొక విషయం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా. బాయ్. మళ్ళీ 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 ఎవరైతే విన్ అయ్యారు, ఎంతమంది ఆడారు, ఏం గేమ్ పెట్టారు అనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను రేపు మార్నింగ్, ఓకేనా. Bye, thanks for watching.